Praise the Lord. దేవుడి పేరట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో చివరి బుధవారం బాప్తిజాల ఆరాధనకు వచ్చాము. ఈరోజు చాలామంది కూడా బాప్తిజాలకు సిద్ధపడి అనేక దూర ప్రాంతాల నుంచి ఈరోజు మందిరానికి వచ్చారు. ఇంకా మీలో ఎవరైనా బాప్తిజం తీసుకోకుండా ఉన్నట్లయితే బాప్తిజం తీసుకోండి. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం.
కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపలా తోడుండి నిన్ను కాచుకుంటాడు. కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్ము నేస్తమా, ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు నీ హృదయం.
ఏ పాలు? జాన్ పాల్ ఎక్కడున్నాడు? జాన్ పాల్ వచ్చాడా? మీకు కోపం రాలేదా? అప్పులను బట్టి, ఇబ్బందులను బట్టి, దాన్ని బట్టి మీకు కోపం రావట్లేదా? చిరాకు రావట్లేదా? ఏం చేశాడు నాకు దేవుడు అని అనాల అనాలనిపించట్లేదా? అనిపించలేదు అంటే చేతులు అడ్డంగా ఒప్పండి. లేదా అట్లా అనిపించలేదు నాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు అనిపించలేదు? ఎందుకు అనిపించలేదంటే ఒకటే కారణం, ఆయన నన్ను ప్రేమించిన వాడు, నా కోసం ప్రాణం పెట్టినవాడు. ఆయనకు తెలియకుండా ఈ పరిస్థితులు నాకు వచ్చినాయా? తెలియకుండా వచ్చినాయా? తెలిసే వచ్చినాయి. తెలిసే వచ్చినాయి అంటే అనవసరంగా వచ్చినాయా? అవసరాన్ని బట్టి వచ్చినాయా? కథం ఈ అవసరం. అందుకే ఆయన అనుమతించాడు. అనుమతించాడు, అనుమతించినట్లే తొలగించగలడు. ఆయన నాకుంటే చాలు.
ఆయన నాకుంటే చాలు, ఆయన ఉంటే చాలు, ఎన్నైనా భరిస్తాను. బాప్తీసానికి సిద్ధపడ్డ వాళ్ళందరూ వెళ్ళిపోండి త్వరగా. ఇక మిగిలిన వాళ్ళు లేచి నిలబడండి, మిగిలిన వాళ్ళు లేచి నిలబడండి.
కృప దయచేయండి తండ్రి. నీకే వందనాలయ్యా. ఇంతవరకు వాక్యం అందించిన మీ దాసులను మీ ఏడంతల ఆత్మ చేత నింపి అభిషేకించి ఇంకా బాహుబలంగా వాడుకొనండి తండ్రి. మా జీవితాల్లో ప్రతికూలతలు, శోధనలు ఎందుకు వస్తాయో, ఏ కారణం చేత వస్తాయో మీరు మాట్లాడారు తండ్రి. ఏ కారణం చేత వచ్చినా నీ కొరకు నమ్మకంగా తుది శ్వాస విడిచేంత వరకు మేము నిలబడడానికి సహాయం దయచేయండి. నీకు వందనాలు చెల్లిస్తూ ఇక్కడున్న వారిని, లైవ్లో ఉన్న వారిని పేరు పేరున దీవించండి. వారు ఎదుర్కొంటున్న శోధనలు, ప్రతికూలతలు యేసు నామంలో తొలగిపోవాలి తండ్రి. కృపాక్షేమాలు, సమాధానం కలిగేటట్లుగా సహాయం దయచేయండి. నీకు వందనాలు చెల్లిస్తూ జరగబోయే బాప్తిస్మాల కార్యక్రమం ఆశీర్వాదకరంగా జరిగించమని యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరం చెప్తాం హల్లెలూయా. కూటం ముగించబడింది.